విజయనగరం జిల్లాలో ద్వారపూడిలో దారుణం జరిగింది. నిజంగా ఇది ఎవరూ కూడా ఊహించలేనటువంటి దారుణం. నిజంగా ఒకే ఊరిలో నలుగురు పిల్లలైతే చనిపోయారు. నలుగురు పిల్లల్లో ముగ్గురు ఆడపిల్లలు, ఒకరేమొచ్చేసి బాలుడు. మొత్తం అందరూ కూడా పది సంవత్సరాల లోపు వారే. నలుగురు ఆడుకోవడానికి వెళ్ళారు. ఈ రోజేమొచ్చేసి సెలవులు కదా, వేసవి సెలవులు, పైగా ఆదివారం రోజు ఇంకా చాలామంది ఎక్కువగా ఆడుకుంటారు. అయితే ద్వారపూడి దగ్గర మహిళా మండల కార్యాలయం దగ్గర ఒక కారు ఆగి ఉంటే ఆ కారు లాక్ తీసి ఉందంట. లాక్ తీసి ఉందంటే లోపలికి ఏమొచ్చేసి పిల్లలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత లాక్ పడిపోయింది. లాక్ పడిపోవడంతో ఊపిరాడక నలుగురు పిల్లలు కూడా చనిపోయారు. పిల్లలు ఎంతకీ ఇంటికి రావడం లేదని తల్లిదండ్రులు వెతుకుతూ వెతుకుతూ మహిళా మండల కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఒక కారులో ఈ నలుగురు పిల్లలు పడిపోయి ఉన్నారు. అప్పటికే కారును అద్దాలు బద్దలు కొట్టి తీసేసరికి వాళ్ళు చనిపోయి ఉన్నారు. కేవలం ఊపిరాడక మాత్రమే చనిపోయారని తెలుస్తుంది. అయితే ఈ కారు లాక్ చేయకుండా ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టారు, ఏంటనేది ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. పోలీసులు అయితే వీళ్ళనైతే విచారిస్తున్నారు, కారు యజమాని. అయితే ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా కాదు, కేవలం అలాగా లాక్ డోర్ తీసుంటే వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. అది ఎలాగా లాక్ పడిపోయిందో తెలియదు కానీ మొత్తానికైతే పిల్లలు ఊపిరాడక చనిపోయారు. నిజంగా ఒకే ఊర్లో నలుగురు పిల్లలు చనిపోవడం, నలుగురు పిల్లల పేర్లు, అబ్బాయి పేరు ఉదయ్ ఎనిమిది సంవత్సరాలు, చారుమతి ఎనిమిది సంవత్సరాలు, చరిష్మా ఆరు సంవత్సరాలు, అలాగే మనస్వి కూడా చిన్నపిల్ల. మొత్తానికి ఆ నలుగురు కూడా చనిపోయారు. ఒకే ఊర్లో నలుగురు పిల్లలు చనిపోవడంతో ఆ ఊరు మొత్తం విషాద ఛాయలతో నిండిపోయింది. కాబట్టి పిల్లలు కొంచెం జాగ్రత్త, ఈతకి వెళ్ళేటప్పుడు అలాగే ఈ విధంగా ఆటకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా కాలవలు పడిపోయి చనిపోతున్నారో తెలియదు. ఈతకెళ్ళి చెరువుల్లో పడిపోతున్నారు. చెరువులకి వెళ్ళినటువంటి వారు టీనేజ్ పదమూడు, పద్నాలుగు, పదిహేను సంవత్సరాల లోపు, ఇరవై సంవత్సరాల లోపు పిల్లలు అనమాట. కాబట్టి ఇప్పుడు పిల్లల్ని మనం కాపాడుకోవాలి, అన్ని విధాలుగా కాపాడుకోవాలి.